ఓ నాదా.
నాద నాకు ఎవరయ్యా ఓ నాదా,
నాద నాకు ఎవరయ్యా ఓ నాదా,
నాకన్నా ఎక్కువనే ఓ నాదా,
నాకన్నా ఎక్కువనే ఓ నాదా,
నాద నీకు ఎవరయ్యా ఓ నాదా,
మనకు
ఏటి వీర ఎడ్ల మంద ఓ నాదా,
ఏడు మీద ఎడ్ల మంద ఓ నాదా,
వాడి వీర వల్ల మంద ఓ నాదా, చిన్న గుడ్డాల మీద ఓ నాదో, చిన్న ఊర మంద ఓ నాదా,
మీద
పెద్ద గుడ్డాల మీద ఓ నాదా,
మీద
కయ్యానా పూల మంద ఓ నాదా,
మీద
బంగారం అంటే నాదా ఓ నాదా,
మనకు బంగారం అంటే నాదా ఓ నాదా,
మాడికాయ తిరగబట్టే ఓ నాదా,
వాడికాయ తిరగబట్టే ఓ నాదా,
ఎండంటే మన ఇంట ఓ నాదా,
ఏంటంటే మన ఇల్లు
అన్ని తొల్ల మందవయ్యా ఓ నాదా,
ఇంటిలో
అన్ని ఉన్నాయి కానీ ఓ నాదా,
మనకు అన్నీ ఉన్నాయి కానీ
బాబగారి కడుపులోనా ఓ నాదా,
మన పాపగారి కడుపులో
కోడి కొక్క కొడుకు లేడే ఓ నాదా,
కొడుకొక్క కొడుకులేడే ఓ నాదా,
లచ్చకొక్క బిడ్డ లేదే ఓ నాదా,
శివ శివ
ఓ నాదా ప్రాణేశ్వర, మన పాపగారి కడుపు లోపల నాదా మనకు ఒక్కగాని ఒక్క కొడుకన్న లేకపాయే, ఒక్కగాని ఒక్క బిడ్డన్న లేకపాయనే నాదా.
బాబా
ఇవాళ ఈ వజ్జపల్లి గ్రామం లోపల జరిగేటి పండుగ నాదా, అగో రాజరాజేశ్వర కళ్యాణం 10వ వార్షికోత్సవం జరుగుతున్నదే నాదా. ఈ పండుగ జరుగుతుంది కాబట్టి ఈ ఊరిలోని ప్రజలందరూ అగో కన్న కొడుకులు ఉన్నోళ్ళు, ఆ కన్న బిడ్డలు ఉన్నోళ్ళు నాదా, బిడ్డలను ఏ ఊరికి ఇచ్చినా ఏ పల్లెకి ఇచ్చినా మా ఊళ్ళో రాజరాజేశ్వర కళ్యాణం జరుగుతున్నది, నా బిడ్డ వచ్చి మంగళారతి పట్టాలని అగో కన్న బిడ్డలను తీసుకొని వచ్చి మంగళారతి పట్టించుకున్నారే నాదా. ఇవాళ ఈ ఊరి లోపల ఈ పండుగ జరిగినట్టు నాదా, మన ఇంటి లోపల ఏమన్నా పండుగ జరుగుతున్నా మనకు మంగళారతి పట్టుటానికి ఒక్కగాని ఒక్క బిడ్డ లేకపాయనేనా. అది కాకుండా గాని నానా, మనం రేపు ముసలల్లో అయినాక మనం చచ్చిపోతే నాదా, మనం చచ్చిపోయినాడు మనకు తల కొరికి పెట్టనాదా. ఒక్క కొడుకు నాదా.
ఒక కొడుకే నాదా,
ఒక కొడుకు నాదా మనకు
ఒక్క కొడుకే నాదా,
మనకు లేకపాయే,
లేకపాయే, కొడుకు లేని ఇల్లు కోడలాది కొట్టము, గోడలేని ఇల్లు బర్ల కొట్టామయ్యా, పిల్లలేని ఇల్లు పీరీల మసీదు గొడ్డుది గొట్టుది గొట్టులంటే నాదా,
కొడుకు లేని ఇల్లు, నా కోడలాది కొట్టాము, లేని ఇల్లు, నా బల్ల కొట్టము నాదా, లేని ఇల్లు, నాద పీరిలా మసీదు, కొట్టు కొట్టు
గొడ్డు అంటే నాదా, గొడ్డు నిండా నాదా.
గొడ్డు నిండా నాదా, మొయ్యలేను నాదా.
నాకు ఇదే నాదా.
ఓ నాదా,
మన గర్భవాసమందు ఒక్కగాను ఒక్క కొడుకు లేకపాయే. మనము రేపు చచ్చిపోతే నాదా, మన తల కొరికి పెట్టుటానికి మనకొక్క కొడుకు లేకపాయనే. అయ్యో రామ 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 రామ.
అయ్యో
అందుకే అంటారు నాదా,
సుతులు పుట్టేది ఎందుకొరకంటే తల్లిదండ్రుల గతులు చేసేదందుకంటారు. పున్నావ నరకం నుండి తప్పించేవాడి కన్న కొడుకు అంటారు నాదా. సతిని పెళ్ళాడేది సుతుల కొరకంటారు నాదా. సుతులను పుట్టించేది తల్లిదండ్రుల గతులు చేసేదందుకంటారే నాదా. మనం రేపు చచ్చిపోతే మనకు తల కొరికి పెట్టుటానికి ఒక్కగాను ఒక్క కొడుకు లేడు నాదా. మనము రేపు చచ్చిపోతే నాదా, మనకొక్క బిడ్డ ఉన్నట్టయితే, మన బిడ్డ ఏ ఊరికన్నా ఇచ్చినట్టయితే, మనం చచ్చిపోయిన వార్త మన కన్న బిడ్డలకు తెలిస్తే, నా తల్లి చచ్చిపోయిందాట, నా తండ్రి చచ్చిపోయిందాట నాని ఇల్లు ఇరువాడు ఇడిచి పెట్టినాదా. సేననక జలకనక గొడ్డనక గోలనక పిల్లనక జల్లనక నాదా. ఏడు వాడాలెల్లో,
ఏడు వాడాలెలా,
ఏడు వాడాలెల్లా ఏడుకుంటా బిడ్డ బిడ్డ వెళ్ళి వచ్చి ఏడబోతివావు
ఏడు వాడాలెల్లా ఏడుగుండా బిడ్డ వెళ్ళి వచ్చి
ఏడబోతువేవో, ఏడబోతువు నానా, గుల్లడు గుల్లా, నన్ను
ఏడబోతివనానా, గుల్లడు వేగుల్లా నన్ను కన్నదేవా, బండడు బొక్కల్లా నన్ను కన్నదేవా, ఆ కష్టమేమి అవ్వో మీరు చూసినారే, సుఖమేమి అవ్వా మీరు చూసినారే
బండడు బొక్కల్లా, నన్ను కన్నరేవా, కష్టమేమి మీరు చూసినారా, మా సుఖమేమి మీరు చూసినారా.
అని మనకొక్క బిడ్డ ఉంటే నానా, మనం చచ్చిపోయినాడు, మన బిడ్డ వచ్చి మన మీద వాడి కలకల కలకల కన్నీరు తీయంగా ఈ వాడకట్టలంతా చూసి, ఆ వాడకట్టలంతా చూసి, ఓ బిడ్డ, మీ తల్లి ఆఖరి చూపు కన్నా నోచుకోకపోతే, నీ బంగారు చేతితోని కింద తీగంతన్న పోయకపోతే వారి నానా.
మన కన్న
బిడ్డలు ఏడవంగనాదా, కట్టు తల్లులంతా ఏడవంగా, సచ్చిన జీవో
ఈ వాడ
సత్యనారాయణ జీవా
స్వర్గలోకమందు.
అందుకే
అంటారు నాదా, సాగుదామరాదు, వాటి లేని చేత అయ్యరాదు, కథ చెప్పరాదు, మతి లేని మాట మాట్లాడరాదు, సంసారం చెయ్యరాదు, సున్నము లేని వినవయ్యరాదంటారు నానా.
ఆడపిల్లలేని శృతిలేని గతి లేని మనం ఏ
ఊరికన్నా ఏ పల్లకన్నా పోతే నలుగురు పెద్ద మనుషులు కలిస్తే నాదా
తోవంటి మన భూములు
అడగబోరు నాదా, జాగలు అడగబోరు.
నువ్వు ఎన్ని
బంగుళాలు కట్టినవు, ఎంత భూమి సంపాదించినవా అని ఎవ్వరు అడగరు నాదా.
నీ కడుపున పుట్టిన
కన్న కొడుకులు ఎంతమంది, కన్న బిడ్డలు ఎంతమంది,
నువ్వు ఎంతమందికి
లగ్గం చేసినవి ఎంతమందికి లగ్గాలు చేసేదున్నదా అని అడుగుతారయ్యా.
ఈ ఊరిలోని
ప్రజలందరూ నాదా కొట్టు కొట్టు అంటే ఓ నాదా,
బాబా కొట్టులు కొట్టులంటే ఓ నాదా.
నేను
కొట్టు నిందమయ్యలేనే ఓ నాదా,
అరే
సత్తే కొండ
పాలు మాతగాని ఓ నాదా,
వంద బాల వందగాడి ఓ నాదా.
నింద పాలు వయ్యలేనే ఓ నాదా,
నేను నిన్న వాళ్ళు
కొడుకులు
కావాలయ్యా ఓ నాదా,
నాకు కొడుకులు కావాలయ్యా ఓ నాదా,
బిడ్డలు కావాలయ్యా ఓ నాదా,
నాకు బిడ్డలు కావాలయ్యా ఓ నాదా,
బిడ్డలు కావాలయ్యా ఓ నాదా.
నాకు బిడ్డలు కావాలయ్యా ఓ నాదా.
నా భార్య అన్న మాటలకు ఓ దేవుడా,
అయ్య భార్య నా మాటలకు ఓ దేవుడా,
నా భార్య నా మాటలకు ఓ దేవుడా,
అయ్య భార్య నా మాటలకు ఓ దేవుడా,
రాజాన రాజుకు రాయవారా,
అయ్యో రాజాన రాజు కూడా ఎవ్వారా,
యా గుండెలకు వెల్లువాడే ఓ దేవుడా,
తెలుగు వెళ్ళవానే ఓ దేవుడా,
యా కార్యాలు జల్లువాడే నారాయణ,
ఈ కార్యాలు చల్లవానే నారాయణ,
యా బామరావ చిన్నరానా నా భార్య,
అయ్య బామరవే చిన్నదానా నా భార్య,
నువ్వు ఎన్నాడు లేనిదమ్మా ఓ బావా,
అయ్యో ఎన్నాడు లేనిదమ్మా ఓ బావా,
ఇవల్లాంటి రోజులో నా భార్య
అయ్యో ఇవాళ రోజుల్లో నా భార్య,
యా కొడుకులు కొడుకులు అని ఓ బావా,
ఈ కొడుకులు కొడుకులు అని ఓ బావా,
నువ్వు కొంత బాధపడుతూ ఉన్నావు నా బావా.
కొంత బాధపడతా ఉన్నావు ఓ బావా.
ఓ బాబా సుందరదేవి, ఇవాటి రోజు లోపల ఎన్నడూ లేని నాదా, నా గర్భవాసమందు ఒక్కగాను ఒక్క కన్ను కొడుకన్ను కావాలా, ఒక్కగాను ఒక్క బిడ్డను కావాలని పలుకుతున్నవే.
అవునయ్యా.
సంతాన బలం అంటే సామాన్యమని కాదు, ఫలదేవుడు బలమోడి కట్టాలి, వర దేవుడు వెచ్చి వరవియాలో అంటారు. పుణ్యం కొద్దేమో పురుషులు దొరుకుతారాట, దాని కొద్దేమో పిల్లలు పుడతారాట. మనం ఏ దినం లోపల ఏ పాపం చేసినవో, తినే ఇస్తారే తీసేసినవో, తాగే నీళ్ళే వారబోతున్నావో, ఏ పెరిగేటి పిల్లగల్ల నెత్తే కొట్టినవో, ఏ కొమ్ములకు నిచ్చెనలేసి దొంగతనమే చేసినవో, బాబా ఇవల్లాంటి రోజులోనా నా భార్య, ఇవల్లాంటి రోజులోనా ఓ బాబా, యా కొడుకులు కొడుకులు అని నా భార్య, కొడుకులు కొడుకులు అని జామ చెట్టు మీద జామకాయలు రామచిలుక వలుక తిన్నట్టుగా నా గుండెకాయలు వలుక తినబడితే బాబా. చెట్టు మీది పండు కాదు బాబా, దెబ్బకొచ్చి ఒళ్ళే వెళదామంటే అంగట్లో దొరికేది సరుకు కాదు. అర్ధన్న కాడ రూపాయి పెట్టి తెచ్చేది కాదు, రూపాయి ఉన్న కాడ రెండు పెట్టి తెచ్చేది కాదు బాబా. ఓ బాబా సుందరదేవి, అగో కొడుకులతోని కొన్ని బాధలు, బిడ్డలతోని బహు బాధలు. అగో మా కన్న తల్లి చచ్చిపోయినాడు, మా కన్న తండ్రి చచ్చిపోయినాడు. నా ఇద్దరు తమ్ములను అనపాల మారాదు ధనపాల మారాదు తీసి మన చేతి లోపల పెట్టిండ్రు. అగో కన్న కొడుకుల కంటే ఎక్కువ దాదుకున్నాము, అగో కన్న బిడ్డల కంటే ఎక్కువ దాదుకున్నాము. వాళ్ళే కొడుకులు వాళ్ళే బిడ్డలే బాబా. ఇక మనకు కొడుకుల బిడ్డల సంతాన బలం అందుకే ఓ సుందరి దేవి.
చేసుకున్న భర్త ఏమన్నాడు? ఓ బామ చిన్నదానా, మనకు కొడుకులు ఎందుకు మామ, మనకు బిడ్డలు ఎందుకు, మన ఇద్దరు తమ్ములు ఉన్నారు. నా తల్లి చచ్చిపోతే, నా తండ్రి చచ్చిపోతే నా తోడ పుట్టిన ఇద్దరు తమ్ములు అలపాల మారాదు ధనపాల మారాదు, మా తల్లిదండ్రులు మన చేతిలో పెడతారు, కన్న కొడుకులో చదువుకున్నలే బామ. రేపు నా ఇద్దరు తమ్ములకు లగ్గాలు ఎత్తే నీకు ఇద్దరు అటువంటి ఒక్క యారళ్ళు అత్తరు, నీకు చెల్లెళ్ళతోని సమానం, వాళ్ళనే కోడళ్ళని పొమ్మంటున్నావు నాదా. అట్లా కాకుండా రాజ్యానికి రాజు అంటే తండ్రి అసొంటోడు, రాణి అంటే తల్లి అసొంటివి. ఈ ఆడళ్ళందరినీ అటువంటి ఒక బిడ్డలను కొమ్మంటాను, మొగోళ్ళందరినీ కొడుకులను కొమ్మంటాను. అగో అందుకే అంటారు నాదా, తాళైన ఊళ్ళైన తలసేరు అండారే, ఎడ్డైన గుడ్డైన తల కడుపు అన్నారే, పరాయి పిల్లగళ్ళకు గాజులు పెట్టింత పైకాలి సేటంటారు, అక్క పిల్ల
Incoming call from Ram Ankathi identified by Truecaller.
అంటారు. పరాయి సేనులో కొంచెం.